వాటర్ రిలీజెస్కి నిన్న శివ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకు వాటర్ రిలీజ్ చేయాలని. ఆ కార్యక్రమంలో భాగంగా మనం కాకతీయ కెనాల్లో వాటర్ రిలీజ్ చేసుకుంటున్నాం. త్రీ థౌజండ్ క్యూసెక్స్ ఇప్పుడు ముందు ఇస్తాము. తర్వాత దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకొని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చేసుకొని డి ఫిఫ్టీ త్రీ వరకు జోన్ వన్కి ముందు సెవెన్ డేస్ ఇస్తాము. తర్వాత నెక్స్ట్ జోన్ టూకి మళ్ళీ ఎయిట్ డేస్ ఇస్తే ఈ జోన్ వన్ అంతా క్లోజ్ చేసి జోన్ టూ మనకు ఉన్న అంటే ఫార్టీ టీఎంసీ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఫార్టీ టీఎంసీలో టెన్ టీఎంసీ మనం డెడ్ స్టోరేజ్ అనుకుంటే ఓన్లీ థర్టీ టీఎంసీకి ప్లాన్ చేసి ఫోర్ వెట్టింగ్స్కి ఇప్పుడు అంటే శివ మీటింగ్లో ఫోర్ వెట్టింగ్స్ అయితే ఇవ్వచ్చు అనే దాని మీద డిసైడ్ చేసి ఫోర్ వెట్టింగ్స్ ప్లాన్ చేసాము. ఇప్పుడు అన్ని ఆల్ కెనాల్స్ కానీ అన్నీ కూడా ఫోర్ వెట్టింగ్స్కి ముందు ప్లాన్ చేశారు. అందులో థర్టీ టీఎంసీ అయిపోతాయి. మనకు మంది మధ్య మధ్యలో వస్తే మాత్రం మళ్ళీ మనం కంటిన్యూస్గా ఇవ్వచ్చు. ఇది ఇప్పుడు టోటల్గా మనం ఆరు లక్షలకు ప్లాన్ చేసాం.
ఆయకట్టు ఎంత తెస్తుంది సార్? ఆరు లక్షలు ప్లాన్ చేస్తాం.
అంటే నాలుగు తళ్ళు అంతే.
ఫోర్ ఫోర్.
అంటే కంటిన్యూస్గా మనం ఇస్తామా అంటే మనకు ఇన్ఫ్లోస్ లేకపోతే మనం ఏం చేయలేము. అది కూడా అందరికీ తెలియజేశాము. అది అందరికీ ఆల్ కన్సర్న్డ్ ఎస్సీలకు సీలకు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్న ఆల్రెడీ మనకు మేలో వర్షాలు పడడం వల్ల అందరూ కొంచెం ముందుగా పంటలు వేసుకొని ఈ డ్రై స్పెల్లో మనకు కూడా యూజ్ అవుతుందని మనం అనుకుంటాం.
రాష్ట్ర రైతాంగాన్ని వల్ల ఆదుకోవడం కోసం ఈ ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి నీళ్ళ నుండి సరస్వతి, లక్ష్మి, కాకతీయ, అట్లాగే గుత్ప, అల్లిసాగర్ అన్నిటికీ అన్నిటి ద్వారా వల్ల నీళ్లను సాగునీరు కోసం వదలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నీటి సామర్థ్యం కూడా నలభై టీఎంసీలు. కాబట్టి రా రాష్ట్రంలో రైతులు కొంత ఇబ్బంది పడతా ఉన్నారు. అన్ని జిల్లాలలో కొంత వర్షపాతం తక్కువ ఉండి ఈ నిజామాబాద్ జిల్లాలోనే కొంత సాగు కూడా నాట్లేయలేనటువంటి పరిస్థితి ఉంది. కొంత మొక్కజొన్న కానీ ఇవన్నీ కూడా గ్రౌండ్ వాటర్ లేక కొంచెం ఎండిపోయేటటువంటి పరిస్థితి సందర్భాల్లో ఇది రైతుల అవసరం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోటి నిర్ణయం చేసుకొని వల్ల దీనికి సంబంధించినటువంటి ఏ ఏ ప్రాంతాలకు ఏ ఏ లిఫ్ట్ల నుంచి నీళ్లు పోతాయి అవన్నిటి కూడా ఇవాళ వదిలేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో కొంత ప్రాంతాన్ని బట్టి కొన్ని రోజులు కొన్ని వచ్చి తర్వాత డి ఫిఫ్టీ త్రీ అట్లా ఆపి మళ్ళీ మిగిలిన చివరి వరకు కూడా ఇచ్చేటటువంటి ఒక ఆలోచనను అధికారులు చేయడం జరిగింది. కాబట్టి రైతులు కూడా కొంచెం నీళ్లను జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు నిజామాబాద్లో వర్ష వర్ష శాతం తక్కువగా ఉంది, అట్లాగే మనకు వచ్చేటట్టు ఇంట్లో కూడా తక్కువ ఉన్నది, ఇంట్లో కూడా లేదు. కాబట్టి ఉన్నటువంటి నీళ్లను మనం జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి బాధ్యత మన రైతాంగం.